Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై మూడవ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుకుందాం. నూట ఇరవై మూడవ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుకుందాం. ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను అని దావీదు మహారాజు నా దేవుని బిడ్డలారా మరి ఈ యొక్క కీర్తనలో ఈ మాటను రాస్తున్నాడండి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఎవరి తట్టు మనము కనులెత్తాలి? చూడండి, మరొక చోట రాయబడి ఉంటుంది నూట ఇరవై ఒకటో కీర్తనలో, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటాడు. అంటే ఎవరి తట్టు మనము కన్నులెత్తాలి? ఎవరి సహాయము కొరకు మనం ఎదురు చూడాలి? ఎవరి కొరకు మనం ఎదురు చూస్తే మనము నవ్వుల పాలు కాకుండా మనకు ఆశ్రయము దొరకద్ది అనని మనము ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, మన ఆశ్రయం కానీ మన యొక్క ఆధారము కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తే అన్నటువంటి సంగతి మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన ఇదిగో ఆకాశమందు ఆసీనుడిగా ఉన్నాడట. అందుకనే దేవుని వాక్యం అంటుంది, ఆకాశమందు నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారు? ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నవారు ప్రతి వారు కూడా మరి వారి వారి స్వార్థాన్ని చూసుకుంటున్నటువంటి వారు, మరి వారి ఇష్టాన్ని కోరుకుంటున్నటువంటి వారు. కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు ఒక్కడే మనకు ఆధారముగా నిలిచి ఉన్నాడన్న సంగతి మనము మరిచిపోకూడదు. అందుకనే ఇప్పుడు మన కన్నులు ఆయన వైపే ఎత్తాలి, ఆయన వైపే చూడాలి. ఆయన మన సహాయం కొరకు ఇదిగో మనము ఆయన దగ్గరికే ఆయన సహాయాన్ని మనము కోరుకోవాలి. కనుక మన కన్నులు పైకెత్తినప్పుడు నా దేవుని బిడ్డలారా, ఆశ్చర్యకరమైనటువంటి సహాయము ఇదిగో ప్రభు యొద్ద నుండి మనము పొందుకోగలము. ప్రభు యొద్ద నుండి మనము ఆదరించబడగలము. ప్రభు యొద్ద నుండి మనము ఫలమును మరి వరములను మనము పొందుకోగలము. కనుక నా దేవుని బిడ్డలారా, మనుషుల తట్టు కానీ, లోకం తట్టు కానీ, స్నేహితుల తట్టు స్నేహితుల తట్టు కానీ, లేకపోతే బంధువుల తట్టు కానీ మనం ఎన్నడూ చూడకూడదండి. ఏ మన యొక్క మరి పరిస్థితిని బట్టి మనము చూడగలిగిన వారు ఎవరైనా ఉన్నారని అంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. నీవు ఆకాశమందు ఆసీనుడిగా ఉన్న దేవుడు అయ్యా, నీ తట్టునైనా మేము కనులెత్తుచున్నప్పుడు నా ప్రభా మాకు సహాయమును నా తండ్రినైనా నువ్వు పంపగలిగిన దేవుడువు. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి అయ్యా. అంతేకాదు ప్రభా, ఇదిగో నా తండ్రినైనా అయా వారి యొక్క జీవితాలలో నా ప్రభునైనా నీ తట్టే చూసి నీ వైపే చూసి ఆదరించబడటానికి ఫలములు పొందుకోవటానికి మీరు సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.